ఆది శంకర్లు రచించిన దేవీ అపరాధ క్షమార్పణా స్తోత్రంలో రెండో శ్లోకంలోకి ఈరోజు మనం అడుగు పెడుతున్నాం. విధేరజ్ఞానేన ద్రవిణ విరహేణ అలసతయా విధేయా శక్త్యత్వాత్ తవ చరణయోర్యాచ్యుతిరభూత్ తదేతత్ క్షంతవ్యం జననీ సకలోద్ధారిణి శివే. ఈ శ్లోకంలో మానవులమైన మనం చేసే అన్ని అవలక్షణాలని, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం లాంటి అవస్థలని కళ్లకు కట్టినట్లుగా చూపించారు శంకరాచార్యుల వారు. నిజానికి ఆయన పరమ సన్యాసులు, కానీ లోకక్షేమం కొరకు ఆయన చెప్పిన స్థుతులు మాత్రం మనం నిత్య నిత్యం చేసే తప్పిదాలని కళ్ళెదురుగా సాక్షాత్కరింపజేస్తాయి శంకర్లు. ఇంకా ఈ శ్లోకార్థం చూడండి. కర్మవశాత్తు కొన్నేళ్ళు, అజ్ఞానంలో కొన్నేళ్ళు, డబ్బు లేక కొన్నేళ్ళు, బద్ధకం వలన కొన్నేళ్ళు, విధి వేసిన శిక్షలకి లేవలేక కొన్నాళ్ళు నీ పాదసేవకి దూరమయ్యాను తల్లి. అవన్నీ కూడా క్షమించి ఈ కొద్దిపాటి జీవితాన్ని భవానీ దుర్గా అని నిన్ను నిరంతరం స్మరించే అదృష్టాన్ని ప్రసాదించు తల్లి. నువ్వు తప్పక క్షమిస్తావు, ఎందుకంటే అమ్మవు కదా. ఎక్కడైనా పుత్రుడు చెడ్డవాడవుతాడు, తల్లి మాత్రం ఎన్నటికీ చెడ్డది కాదమ్మా అని అమ్మ పాదాల మీద పడమని ప్రబోధిస్తున్నారు శంకర్లు. ఇంకా ఆలస్యం చేయకండి, అమ్మని మనసారా క్షమించి కరుణించమని కోరుకుందాం.